ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ జూలై ఒకటవ తారీఖు నుండి ఆగస్టు ఒకటవ తారీఖు వరకు గల మకర రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. ప్రారంభములుగా అయితే మకర రాశి వారికి జన్మస్థానమందు ఉన్నటువంటి శనైశ్వరుడు, ద్వితీయ స్థానమందు ఉన్నటువంటి గురు భగవానుడు, పంచమంలో ఉన్నటువంటి రాహువు, ఆరవ స్థానంలో ఉన్నటువంటి రవి బుధులు, ఏడు ఎనిమిది స్థానాల్లో సంచరించేటువంటి అంగారకుడు, లాభమందు ఉన్నటువంటి కేతువు ప్రధానమైనటువంటి ఫలితాలను కూడా నిర్దేశిస్తున్నాయి. ఒక రకంగా ముఖ్యమైనటువంటి పనులు ఏదైనా ఉన్నా ఎవరితోటైనా ఏదైనా మాట్లాడి ఏదైనా సమయం తీసుకోవాలి, లేదా ఏదైనా కొన్ని కమిట్మెంట్స్ ఏదైనా ఇచ్చుకోవాలి, కొద్ది వాయిదా వేసుకోవాలి, ఇలాంటి పనులు ఏదైనా ఉంటే జూలై పదిహేనవ తారీఖు లోపల చేసుకోవడం మంచిది. ఆ తర్వాత రవి సప్తమంలోకి రావడం, కుజాష్టమం జరుగుతోంది. అంటే చిక కొద్దిగా చికాకుగా ఉంటుంది, కానీ ఇరిటేషన్ పెరిగేటువంటి ప్రమాదం కనబడుతోంది. ప్రతి చిన్న చిన్న విషయాలకి కూడా వాయు వాదోపవాదాలు పెరిగిపోవడం, భార్యాభర్తల మధ్యన కూడా చిన్న చిన్న విషయాలకి కూడా డిస్కషన్స్ పెరిగిపోవడం, సెల్ఫ్ డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం అతి జాగ్రత్తగా ఉండాలి. సప్తమ కుజుని సప్తమ అష్టమ స్థానాల్లో కుజుని యొక్క దృష్టి అనుకూలంగా లేదు. జన్మమందు ఉన్నటువంటి శనైశ్వరుడికి కుజాష్ట కుజుడు సప్తమ అష్టమ స్థానాల్లో సంచారం, వాహన ప్రమాదాలు జరిగేటువంటి స్థితి కనబడుతుంది. సెల్ఫ్ డ్రైవింగ్ జాగ్రత్త, ఆరోగ్య విషయంలో జాగ్రత్త, కొంతట నిదానిస్తుంది, అయినప్పటికీ కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఉచిత సలహా అసలు ఎవరికి కూడా ఇవ్వద్దు. ఫోన్లండి ఇలా చేసుకోండి, ఇలా చేయండి అని పొరపాటున ఏదైనా అన్నారో వాళ్ళు వచ్చి మీ మీద కూర్చుంటారు. ఆ ప్రభావం మీ మీద పడుతుంది. దాన్ని ఏ విధంగానూ కూడా మీరు దాంట్లోంచి మీరు బయటపడలేరు. ఆ ఒత్తిడి కూడా అదే విధంగా ఉంటుంది. పరిస్థితులు కూడా మీకు ఎంత ఎంత తగ్గి ఉందా ఉన్నా మిమ్మల్ని ఏదో పొట్లో నాగస్వరం ఊది పిలిచినట్టుగా మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారు ఎదుటి వ్యక్తులు, ఆఫీసులో కానీ ఇంట్లో కానీ. కాబట్టి మౌనమే దీనికి సరైనటువంటి పరిష్కారం, సరే చూద్దాం చేద్దాం అన్నట్టుగా వాయిదా వేసుకుంటూ ఉండండి. దైవారాధన చాలా మీకు, ఈశ్వరారాధన మీకు చాలా మేలు కలగజేస్తుంది. పరమేశ్వరుని ఎక్కువ తలుచుకోండి. మీకు ఇప్పుడు కావలసింది జన్మశని, సప్తమంలో ఉన్నటువంటి కుజరవలి యొక్క స్థితి, అష్టమంలో ఉన్నటువంటి కుజస్థితి, సప్తమ అష్టమ స్థానాల్లో సంచారం, వీటి వల్ల ఈశ్వరుని కనుక సరిగ్గా మీరు ప్రతినిత్యము ధ్యానిస్తే సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. విద్యార్థులకి అనుకూలమైనటువంటి పరిస్థితి కనబడుతోంది. కానీ కష్టపడాలి, కొంత జాగ్రత్తగా ఉంటే విద్యలో మీకు విజయం కనబడుతోంది. అదేవిధంగా వ్యాపారస్తులకు మాత్రం ధనమందు ఉన్నటువంటి గురుని యొక్క ప్రభావం వల్ల ధనం బాగా రొటేషన్ అవుతుంది. కానీ నిల్వ చేసేటువంటి వ్యాపారస్తులు మాత్రం ఒకంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గుజు గురుడు వక్రగతిలో మళ్ళీ జన్మంలోకి రాబోతున్నారు. సప్తమ అష్టమ స్థానాల్లో ఉండేటువంటి సంచారం వల్ల మీ అంచనా అంటే మీరు ఇప్పుడు ఎక్కువ రే ఏదో రేటు పెరిగిపోతుందని ఎక్కువ గబుక్కును కొన్నారనుకోండి, రేపు రాబోయే రోజుల్లో తగ్గేటువంటి అవకాశం, మీ అంచనాలు తారుమారయ్యేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి నిల్వ వ్యాపారస్తులు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. విదేశాలకు ప్రయత్నం చేసుకునే వాళ్ళకి మాత్రం అనుకూలంగా ఉంది, ప్రయత్నాలు చేసుకోవచ్చు. మీ యొక్క వీసాలు అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి. సెల్ఫ్ డ్రైవింగ్ మాత్రం అసలు చెయ్యవద్దు, పొరపాటును కూడా చెయ్యకండి. వాహనం ఒకవేళ చేయవలసి వచ్చిన అతి జాగ్రత్తగా ఉండండి. మీరు జాగ్రత్తగా ఉన్నా మిమ్మల్ని ఎవరో ఒకళ్ళు వచ్చి మీద పడేటువంటి అవకాశం కనబడుతుంది. పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి అన్నిసార్లు చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి ఆరోగ్య విషయంలో ఏమీ అనుకూలంగా లేదు, చాలా ఇబ్బందే కనపడుతోంది. జన్మశని, సప్తమ అష్టమ స్థానాల్లో సంచరించేటువంటి కుజరవుల యొక్క స్థితిగతులు ఇవన్నీ కూడా కొంత ఆరోగ్య విషయంలో ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి కనబడుతోంది. జాగ్రత్తగా ఉండాలి. నీళ్లు ఎక్కువ తాగండి, దానివల్ల డీహైడ్రేషన్ తగ్గి మీకు కొంత శారీరక అలసట కూడా తగ్గుతుంది. కాబట్టి ఆ విధంగా ఉండండి. ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి. ప్రతినిత్యము ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి. జన్మశని యొక్క స్థితిని తగ్గాలి అంటే దశరథకృత శని స్తోత్రాన్ని మించినటువంటి ఆయుధం లేదు. స్వామిని ప్రతినిత్యము కూడా దశరథకృత శని స్తోత్రాన్ని పారాయణ చేయండి. సప్తమ కుజుని యొక్క స్థితిగతులు బాగోలేదు కాబట్టి ఒక మంగళవారం రోజున కందులు లేదా కందిపప్పుని బ్రహ్మచారి బ్రాహ్మణుకు దానం ఇవ్వండి. సప్తమ అష్టమ స్థాన సంచారిత అంగారక గ్రహదోష పరిహారార్థం అని చెప్పి సంకల్పం చెప్పించుకుని కందులు లేదా కందిపప్పు దానం ఇవ్వడం వల్ల, ఎర్రటి గుడ్డలో కట్టి ఇవ్వడం వల్ల కుజుని యొక్క ప్రభావం తగ్గి వాహన ప్రమాదాలు ఇలాంటివి జరగకుండా పరమేశ్వరుడు మిమ్మల్ని కాపాడుతాడు. ఈశ్వరుని బాగా తలుచుకుంటూ ఉండాలి. కోర్టు వ్యవహారాలు ఒకంత మీకు అనుకూలంగానే కనబడుతున్నాయి. ఎవరితోటైనా వాదోపవాదాలు కనుక పెట్టుకునే ముందు వాళ్ళని అంచనా వేయడంలో ఏమాత్రం ఓవర్ కాన్ఫిడెన్స్గా వెళ్ళకండి. అవసరమైతే మీరు ఒక షాడోలా మిమ్మల్ని ఎదుటి వ్యక్తులను గమనించి మాట ఇచ్చే ముందు కానీ మాట తీసుకునే ముందు కానీ వాళ్ళ యొక్క స్థితిగతులను అంచనా వేసి మీ నిర్ణయం తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు. ధన సంబంధమైన విషయాల్లో షూరిటీలు సంతకాలు పెట్టకండి. మధ్యవర్తిత్వాలు చేయవద్దు. వాహన సంబంధమైనటువంటి చికాకులు కూడా పెరగవచ్చు. ప్రతి చిన్న విషయంలోనూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వ్యక్తులతో మాట్లాడే ముందు వాళ్ళు చా అంటే చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నట్టుగా వాళ్ళు చాలా శక్తిమంతులు, మీ దగ్గర ఏమీ లేనట్టుగానే మీకు ఏమీ తెలియనట్టుగానే మీరు తగ్గి ఉండడం చాలా మంచిది. ఆలోచన విధానాన్ని మార్చుకోండి. గుంభనగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అన్నీ ఎంత దాచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఏ విషయమైనా సరే ఓపెన్గా ఉండొద్దు. ఉండాలి ఉండాలి కానీ తగ్గి ఉండడం చాలా మంచిది. ధన సంబంధమైనటువంటి విషయాలు కూడా కలిసి వస్తాయి. కాంట్రాక్ట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి గురుని యొక్క స్థితిగతుల వల్ల మీకు అనుకూలమైనటువంటి కాంట్రాక్టులు మీరు అనుకున్న రేట్లలో మీకు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. పంచమంలో ఉన్నటువంటి రాహువు వల్ల సంతాన విషయంలో చిన్న చిన్న చికాకులు జరుగుతాయి. పిల్లల ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి కనపడుతోంది. కాబట్టి అతి జాగ్రత్త వహించండి. ధన ప్రతిబంధకాలు తొలగిపోయేలాగా ప్రతినిత్యము కూడా కుదిరితే కనకధారాస్తవాన్ని పారాయణ చేయండి. కనకధారాస్తవాన్ని పారాయణ చేసుకోండి. దానివల్ల ధన ప్రతిబంధకాలు తగ్గుతాయి. అభివృద్ధి కనబడుతోంది. ఖచ్చితంగా పరమేశ్వరుడు అనుగ్రహంతో మీరు విజయాన్ని సాధిస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆలో ఈ నెలలో మీకు కావలసిందల్లా ఆలోచన. ఎంత ఆలోచించి అంటే ఎదుటి వ్యక్తులు పది మాటలు మాట్లాడితే మీరు రెండు మాటలే మాట్లాడి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. అంతే తప్ప ఆవేశపరమైనటువంటి నిర్ణయాలు, స్పాట్ డెసిషన్స్, ఆ చూద్దాం చేద్దాం అని ఇమీడియట్గా కనుక మీరు తీసుకుంటే మిమ్మల్ని చుట్టుకుని దాన్ని మీరు ఆ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం చాలా కష్టమవుతుంది. దానివల్ల చాలా మానసికంగా అలసిపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ధన సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలు అనవసరంగా వాదోపవాదాలు పెంచుకోవద్దు.
రుణాలు తీరేటువంటి పరిస్థితి కూడా కనబడుతోంది. కొత్త రుణాలు చేస్తారు. బ్యాంకింగ్ వ్యవహారాలు మాత్రం కొంత వాయిదా పడేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అంటే బ్యాంకులు ఏవో వస్తున్నాయి, మనకు పూర్తి అయిపోతుంది అని గబుక్కున నిర్ణయం తీసుకుంటే, కమిట్మెంట్ ఇచ్చేస్తే సమయానికి అది కాక మాట పడేటువంటి ప్రమాదం కనపడుతోంది. అతి జాగ్రత్తగా మెసులుకోండి. రాత్రిపూట ప్రయాణాలు చేయవద్దు. సెల్ఫ్ డ్రైవింగ్ అసలు చేయవద్దు. దూర ప్రాంతాలు ప్రయాణించే ముందు అతి జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలోనూ కూడా దూరపు చూపు అవసరం. మీ నిర్ణయాన్ని మీ తల్లిదండ్రులు లేదా గురువులు, శ్రేయోభిలాషులతో ఆలోచించి తాత్కాలికమైనటువంటి నిర్ణయాలకే తప్ప లాంగ్ టర్మ్ నిర్ణయాలు ఏవి కూడా చేయవద్దు. అతి జాగ్రత్తగా ఉండాలని ఆశిస్తూ ఉంటారని ఆశిస్తూ తీసుకున్న రుణాలు తీర్చేటువంటి ప్రయత్నం దిశగా ఈ నెలలో అడుగులు పడతాయి. శుభకరమైనటువంటి వార్తలు కూడా వింటారు. ప్రతి విషయంలోనూ కూడా ఒక జాగ్రత్త అవసరం. నేను చెప్పినటువంటి పరిహారాలన్నీ చేసుకుంటూ పరమేశ్వరుడు దయ వల్ల మీరు విజయాన్ని సాధిస్తారని కోరుకుంటూ జై గురుదేవ దత్త. శుభం భూయాత్.